హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఇది మేము కోడి కూర టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇక్కడ మా వండబోతుంది, నేను కాదు మా అత్త. చూడొచ్చు, ఫస్ట్ బాలలో ఆయిల్ పోసుకుంది. నువ్వే చెప్పాలత్త ఏమేమి వేయాలా ఫస్ట్, తర్వాత ఏంటనేది. ఇప్పుడు ఏం చేశారు, ఏం వేశారు?
ఆయిల్ వేసినాం.
ఆయిల్, తర్వాత
పచ్చిమిరపకాయ ముక్కలు,
ఓకే,
పచ్చిమిరపకాయ ముక్కలు వేసిన. ఇంకా వెల్లుల్లి వేస్తున్నా.
ఆడ గుండుగాడు చూడు లాస్ట్ కూర్చున్నాడు వెనకతల. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అదే తెల్లుల్లి వేసుకోవాలా, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వేసిన. పొడవులు ఎక్కడ వేసినావు?
అవి కొడవలి లోపల ఉంది.
గంటలేలే. ఇలా కలుపుకోవాలా అండి, ఎర్రగా
ఎర్రగా అయ్యేదాకా కలుపుకోవాలా.
కలుపుకోవాలి.
ఓకే,
ఇలా ఎర్ర అయ్యేదాకా కలుపుకోవాలి.
మేము ఒక వీడియో తీస్తుంటే మధ్యలో ఈడు చూడు, అత్త జరుగు అత్త జరుగు అనుకుంటూ వచ్చాడు. ఇదండి, ఎక్కడికో వెళ్ళేసి తిరిగేసి వచ్చాడు మేనల్లుడు అనమాట. నాకు మా అత్త ఇంకా టమాటా కోసేసుకుంటుంది. పొయ్యి మీద ఉల్లిపాయలు ఉడుకుతుంది, ఇంకా టమాటా కోసేసుకుంటుంది. అత్త ఎన్ని టమాటాలు?
ఒక్క టమాటా వేస్తున్నా.
ఒక టమాటా వేసుకున్నాం. చూడండి మా అత్త చూసినట్టుగా అయితే ఇక్కడ కొడవలతో కోస్తుంది. చాకు కాదు, మనమైతే చాకు కత్తిపీటతో కోస్తాం. కొడవలతో అసలు ఎలా ఎంత బాగా కోస్తుంది అంటే నాకైతే రాదు. చెయ్యి అయినా కాలైనా తెగిపోతాయి నేను కోస్తే. కలిపేసుకుంటుంది.
ఇగో అంత చెంచా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఇట్లా ఉప్పు వేసుకోవాలి. సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
చూడండి బ్యాక్ సైడ్ ఆడ కూర్చుని ఎలా ఆడుకుంటున్నాడు గుండు.
ఇది మంట.
చెప్పత్త.
తొందర తొందరగా ఆయనైతే ఇది మంట సరిగా అవుతలేదు, కొంచెం లేట్ పడుతుంది. గాడి పెడుతుంది,
గాలి పెడుతుందా?
గాడి పెడుతుంది, తొందరగా అవుతలేదు.
మంట తిన్నారా ఫ్రెండ్స్? అది మంట సరిగా అవ్వట్లేదు, లేకపోతే మీకు అసలు కనిపిస్తుందా? క్లారిటీ కనిపిస్తుంది అనుకుంటా.
ఇంకా
గాలి వేస్తుంది ఇక్కడ మాకి.
తెల్లుల్లి దంచింది, ఎల్లుల్లి
ఎల్లుల్లిపాయల
అల్లము ముక్కలు వేసుకోవాలి.
వేసుకోవాలా? నెక్స్ట్ వెల్లుల్లి అల్లం ముక్కలు వేసుకోవాలట ఫ్రెండ్స్.
వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత
కలుపుకోవాలా.
ఇలా కలుపుకొని
ఒక పాలం ఫోటో ఉంటుంది, నన్ను పోతాను.
ఏది ఇది
చికెన్ ముక్కలు వేసుకొని కలుపుకుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకోవాలి.
కలిపినా మూత పెట్టుకోవాలా.
నేను బుక్లో పెడతా.
వేస్తున్నా వెల్లుల్లి కరివేపాకు,
కరివేపాకు వేసి కలుపుకుంది.
కొద్దిగా అంత కరివేపాకు ఉంటే వేస్తున్నా. ఇది అవుతలే.
మూత పెట్టేసుకోవాలి.
కుక్కలు కోసింది, కోసింది, సరిపోతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఆ గాలికి మంట ఎలా వస్తుందో. అయినా వంట చేస్తూనే ఉంది. ఇప్పుడు కలిపేసుకుంటుంది.
అంత కారం వేసుకోవాలి,
కారం మేము ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్, అందుకే ఎంత కారం వేసింది.
సరిపోని వేసుకోవాలి కారం.
మీరు ఎంత సరిపడితే అంత వేసుకోవాలా. చికెన్ కూడా ఎక్కువనే తెచ్చాము, ఒక 2 కిలోలకి అంత వేసుకుంటున్నాం అంతే. మా సైడ్ కారం ఎక్కువ తింటారు మా అత్తలు, అందుకే మా మామయ్య అన్న అందుకే ఎంత కారం వేసుకున్నారు. మీకు ఎంత సరిపడితే అంత వేసుకోవచ్చు, భయపడకండి ఫ్రెండ్స్.
ఇంకా నీళ్ళు సరిపని నీళ్ళు వేసుకోవాలి.
నీళ్ళు వేసుకోవాలా, అందుకే మంట వస్తుంది కాబట్టి తొందరగా నీళ్ళు పోసేసుకుంది. అయినా టేస్టీగా మంచిగా ఉంటాయి మా అత్త చేతుల్లో. ఇడు చూడు అవ్వ అవ్వ అని పిలుచుకుంటున్నాడు.
ఇంకా చికెన్ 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 చికెన్. ఇక మంది చాలా ఉన్నారు కదా, సరిపని నీళ్ళు పోసుకోవాలి.
ఇంకా ఇప్పుడు మా అత్త చూస్తుంది ఉప్పు సరిపోయిందా లేదని. ఇప్పుడే వేసుకుంటాయి, తర్వాత వేసుకోదు.
సరిపోతుంది, సరిపోతుంది, ఇంకా సరిపోయింది.
ఇంకా అయిన తర్వాత వేసుకుంటే సూపర్ ఉంటుంది.
మూత పెట్టేసుకోవాలా?
ఇంక ఇలా మూత పెట్టేసుకోవాలి.
ఓకే, మధ్యలో ఒకసారి కలుపుకోవాలా? చపాత
మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మంట సరిగా అవట్లే.
గాలికి.
మంట సరిగా అవతలే.
ఫ్రెండ్స్, చికెన్లో పుండుకూర అదే గోంగూర వేసుకుంటున్నాం.
ఇదో ఈ ఉడక కూరలా ఈ పుంటి కూర ఉందిగా, ఇది కడిగి ఇలా కడిగి ఇట్లా నీళ్ళు పిండేసి ఇలా వేసుకోవాలి.
ఇప్పుడే వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలి.
గోంగూర వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, చూడొచ్చు.
వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది.
అను
ఇంకా కర్రీ అయితే అయిపోయింది, దించేసుకుంటాము. చూడొచ్చు, ఇంత జ్యూస్ ఎక్కువ అంటే మా ఫ్యామిలీ ఎక్కువ. చెప్పత్త నువ్వు అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా
ఇంత జ్యూస్లో దింపుతున్నారు ఎందుకు?
మా ఫ్యామిలీ ఎక్కువ ఉంది, సరిపడదాన్ని తిప్పేసుకుంటున్నాం. జ్యూస్ ఉండాలి.
మొత్తానికైతే కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయింది. ఇంకా
ఇంకా టేస్ట్గా కూడా ఉంటాయి దీన్ని చాలా. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ పెట్టండి.
లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.